నమస్తే అండి. కథ పేరు లావు మనిషి. రాఘవయ్య గారు వయసు యాభై ఎనిమిది, పదవి విరమణ పొందిన ప్రభుత్వ ఉద్యోగి. దేహ బరువు నూట ముప్పై కిలోలు. ఇంట్లో ఒంటరిగా ఉంటారు. రోజు ఉదయాన్నే పాలు, టీ, పక్కన బజ్జీలు, అవి మాత్రం తప్పదు. తినే ఆనందం కంటే జీవితం లేదు అని అంటారు. పక్కింటి చిన్నపిల్లలు లడ్డూ తాత అని పిలుస్తుంటే ఆయన నవ్వుతారు. కానీ లోపల మాత్రం మెట్లు ఎక్కలేని స్థితి. నిద్రలో ఊపిరి తడబడటం, తేలికగా అలసిపోవటం ఇవన్నీ అణచిన వేదనలే. ఒకరోజు రాత్రి ఛాతీలో నొప్పి. మనవడు తేజ తాతను హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్తాడు. పరీక్షల తర్వాత డాక్టర్ గారు స్పష్టం చేశారు, బరువు కారణంగా గుండెపోటు ముప్పు ఉంది, షుగర్, బీపీ అదుపులో లేవు, వెంటనే జీవనశైలి మారాలి. ఇంటికి వచ్చిన తర్వాత తేజ కన్నీళ్లతో ఇలా అంటాడు, తాత, నువ్వు లేకపోతే మాకు జీవితం ఏముంది? నువ్వు తప్పకుండా మారాల్సిందే. ఆ మాటలు రాఘవయ్య గుండెను తాకాయి. ఆ రాత్రి బజ్జీలపై చెయ్యేశారు, కానీ విసిరేశారు. మరో రోజు ఉదయం నిద్రలేచి వేడి నీళ్లు తాగారు. ఇంటి ముందు చుట్టూ వాకింగ్ చేశారు. ఒక వారంలో పది నిమిషాల నడక అయింది. తేజ సహకారంతో తిండి పూర్తిగా మారింది. చక్కెర లేకుండా, నూనె తక్కువగా, ఎక్కువ కూరగాయలతో. మూడు నెలల్లో పన్నెండు కిలోల బరువు తగ్గారు. ఆరు నెలల్లో బీపీ, షుగర్ నియంత్రణలోకి వచ్చాయి. ఒక సంవత్సరం తర్వాత నూట ముప్పై కిలోలు రాఘవయ్య గారు ఇప్పుడు ఎనభై ఐదు కిలోల ఫిట్ తాత. ఊరిలో అందరూ ఆశ్చర్యపోయారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఊరిలో ఆరోగ్య శిబిరం. వేదికపై రాఘవయ్య గారు నిలబడి చెప్పారు, లావుగా ఉండటం తప్పు కాదు, కానీ మారాలని కోరుకోకపోవడం మాత్రం పెద్ద తప్పు. ఆరోగ్యమే అసలైన సంపద. అందరూ చప్పట్లు కొట్టారు. కొంతమంది అదే రోజు నడక మొదలుపెట్టారు. బరువు శరీరానికి అడ్డంకి కావచ్చు, కానీ సంకల్పం మనిషిని ఎక్కడికైనా తీసుకెళ్తుంది. మార్పు మన చేతుల్లోనే ఉంటుంది. సమాప్తం.